ఆర్మూరు మున్సిపల్ TPOపై MLA పైడి రాకేష్ రెడ్డి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆర్మూరు మున్సిపల్ పరిధి పెరిగిట్లోని వినాయక్ నగర్ లో గల 10% ల్యాండ్ లో కాలనీ నివాసులు పార్కు కోసం ఫ్రీ కాస్ట్ ఏర్పరచుకున్నారు. దీంతో మున్సిపల్ అధికారులు అధికార అహంకారంతో కాలనీ నివాసులు ఏర్పాటు చేసుకున్న ఫ్రీ కాస్ట్ ను కూల్చివేశారు. నేడు కాలనీ నివాసులు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డిని కలిసి తమ గోడును వెళ్లబోసుకున్నారు. దీంతో ఎమ్మెల్యే టీపీఓపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ అధికారులు ప్రజల కోసం పనిచేయాలని కానీ ప్రజల మీదే అధికార జులుం ప్రదర్శించడం ఏంటని ప్రశ్నించారు. ఈ ఘటనపై జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ రాజుతో మాట్లాడి తగిన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే కాలనీ నివాసులకు హామీ ఇచ్చారు.
వాళ్ళు ఏమైనా బడి పెట్టుకున్నాడా లేకపోతే ప్రైవేట్ ఏమైనా కమర్షియల్ యాక్టివిటీ నేను ఒప్పుకుంటాను, కానీ అది ఆ డ్యామేజ్ చూస్తేనే బాధ అనిపిస్తున్నది. ఆ టీపీఎం రమణని గవర్నమెంట్ అధికారులు అంటే అందరం జీతగాళ్ళం, ప్రజలకు బాధ్యతగా మెలగాల. నేను ఒప్పుకుంటాను, కానీ అది ఏది వీడియో పెట్టిన కదా,
ఆట వస్తువులు కూడా పెట్టారు సార్.
అదే ఇప్పుడు జనరల్గా నేను ఆ మీనింగ్ నాకు అర్థమవుతుంది. నీ వీడియో అంతరాష్ట్ర ఎందుకు మాట్లాడుతున్నావు?
సార్
ఎవరు చెప్పిండు? ఎవడే వాడు? మళ్ళీ వాడు సార్ సార్ అంటాడు. ఎవడు సార్ వాడు? మీరు ప్రజలతో ప్రేమతో మెలగండి. మనం వాళ్ళు ఇచ్చే జీతాలతో నువ్వు బతుకుతున్నావు, వాళ్ళు పనులు కడకపోతే నీ జీతం పెడతాడు
2 రోజులు ఆగమని ఆగాలి సార్, అస్సలు ఆగాలి.
మరి. ఆగండి. ఇప్పుడు ఎవడు పడితే వాడు చట్ట నేను మనం తప్పు ఉంటే మనం సరిదిద్దుదాం. నీకన్నా ముందు నేనే ఉన్నాను, నేను ఇంతగానో డ్యామేజ్ చేసే అవసరం ఏమున్నది? అది మన కాశ్మీర్ బార్డరా, లడక్ బార్డరా, లేకపోతే చైనాతో మారి చెప్తున్నావా? అరే కనీసం జ్ఞానం లేకపోతే ఎట్లా? ఇంగిత జ్ఞానం ఇగో. మళ్ళీ మీకు తెలుసు నేనేమంటున్నాను, ఒకవేళ వాళ్ళు కబ్జా చేసి పెట్టినంటే నేను ఒప్పుకుంటున్నా. 10% ల్యాండ్లా దానికి ఏం జరిగింది అది వెనక ముందు చూసి అధికారులుగా అది ఎందుకంటే కొన్ని వందల మందికి ఉపయోగపడేది కాబట్టి మనం కొద్దిగా ఆలోచించి ఒకవేళ కోర్టు ఆర్డర్ ఇచ్చింది అనుకో నేను ఒప్పుకుంటాను, కోర్టు ఆర్డర్ను గౌరవించాల్సింది. కానీ మరి మీరు ఎన్ని గౌరవించారు కోర్టు ఆర్డర్లు? కోర్టు ఆర్డర్లు ఎన్ని గౌరవించారు? అని అది కొన్ని వందలాది మంది మధ్యతరగతులు వాళ్ళు ఇట్లా రూపాయి రూపాయి జమ చేసి ప్లాట్లు కట్టుకుంటున్నారు. ఎప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలా, మనం ప్రజల జీతగాళ్ళం, వాళ్ళు పన్నులు కడితే మనం బతుకుతున్నాం. ఈ మైండ్లో కరెక్ట్ పెట్టుకోండి, నార్మల్ కాన్సెన్స్.
మీకు ముందు కూడా చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, ఏ అధికారి అయినా సరే మనం జీతగాళ్ళం, వాళ్ళు పన్నులు కడితే చట్టం పని తన పని చేసుకుని ఒప్పుకుంటున్నాను. కానీ నువ్వు డ్యామేజ్ చేయాలంటే మొత్తం ఏదో పాకిస్తాన్ బార్డర్లా లడక్ బార్డర్లా చేసినట్లు దాన్ని చేస్తాం. దాని సంగతి అడు టీపీ వాడు బాగా బాగా ఇంకా బాగా ఉన్నట్లు అడిగి ఈ మధ్యలో 2-3 సార్లు ఈ లంచాలు గించాలు బాగా అయిపోయినట్టు నేను అందరికీ.
ఇప్పుడు ఉన్నోళ్ళంతా
బాగా ప్రజల అభిప్రాయం ప్రకారం ఇక్కడ పరిపాలన ఉంటుందండి. ఆర్మూరు ప్రజలే మనకు బాసులు. వాళ్ళు పన్నులు కట్టేది వాళ్ళు ఇచ్చే జీతాలతో వాళ్ళు కట్టే పన్నులతో జీతాలు తీసుకుంటాం. ప్రజలతో ఫస్ట్ ప్రేమగా మెదలండి. మీ వాయిస్ నేను చూస్తున్నాను, నాకు వీడియో పెట్టారు, it's not correct. You are only employee, అది కూడా ఇంత ఎంప్లాయీ నువ్వు. నేనే మొత్తం అందరికీ చెప్తున్నా, ఇప్పుడు బతిలాడుతున్నా నేను, పార్క్ చుట్టూ కంపౌండ్ వాళ్ళు వేసుకోండి, ఇవి వేసుకోండి, బెంచీలు వేసుకోండి.
ఉన్నదాన్ని పోగొట్టేసారు. 3-4 లక్షలు ఖర్చు పెట్టినావు, నువ్వు 10 నిమిషాలలో గులగొట్టేసారు. ఏం అర్థం అవుతుంది?
మరి మళ్ళీ అవన్నీ రికవరీ చేయించాలి కదా. టీపీఓ ఎవరు అతను టీపీఓ ఎవరు ఎవరు టీపీఓ ఎవరు ఏమేమి ఆస్తులు కనుక ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఏమున్నారు, ఎంత తీసుకుని ఆయన స్టోరీ తీసుకుని బాగా బాగా గర్వం బాగా వచ్చినట్లు ప్రజల మీద గిరిదించిస్తున్నాడు.
మేము పార్క్ చేయంగా ఎన్నడన్నా అద్దంటే చూపెట్టారు.
ఎన్నేళ్ళు అయింది అతను వచ్చి? ఎన్నేళ్ళు అయింది ఆయన వచ్చి? ఎంఆర్ఓకి మొత్తం అంటే ఎంఆర్ఓ కంట్రోల్ ఉంటాడా? ఎంఆర్ఓ రిపోర్ట్ మొత్తం ఏమని ఎక్కడెక్కడ ఇల్లు ఉన్నదో ఏమేమి చూసిందో చూడండి, ఆయన ఏమేమి ఆస్తులు సంపాదించిండో మొత్తం డాటా ఏమన్నా. ఆర్మూరు ప్రజల మీద అంత దౌర్జన్యం చేస్తున్నాడు.
మున్సిపల్ ఒక కంప్లైంట్.
ప్రజల జీతగాలం అనేది మైండ్లో పెట్టుకోండి, మైండ్ ఇక్కడ పెట్టుకోండి, లేకపోతే బాగా దారుణంగా ఉంటుంది. బీహార్లో అయినట్టు అవుతారు అలా మళ్ళీ. ఇక్కడ మీరు అనుకుంటారచ్చు రాకేష్ రెడ్డి ఉన్నాడు, ఇక్కడ ప్రజలు తిరగబడ్డారు అనుకో చాలా కష్టం. కాబట్టి దయచేసి ప్రజలను గౌరవించండి, ప్రజలను ప్రేమించండి. ఆ టీపీఓ సంగతి చూడాలి, చూడలేదు అది చూస్తే టీపీ చెప్తాను మొత్తం ఆయన మీద చెప్తున్నాడు కాబట్టి ఆ టీపీఓ ఏ ట్రైనింగ్ ఉన్నాడ
డిప్యూటేషన్ సార్, 2 రోజులు అక్కడ సార్.
దానికి ఏమైనా ఆర్డర్స్ ఉన్నాయంట. రాజు నన్ను మున్సిపల్ కమిషనర్ ఫోన్ చేయి, ఇది మొత్తం ఫైల్ మొత్తం కంప్లీట్ రిపోర్ట్ సబ్మిట్ చేయమని చూద్దాం, నేను చూద్దాం. అవసరమైతే వాడి ఎవడైతే చెప్పిండు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాను, ఇంత డ్యామేజ్ చేయకూడదు. మీరు ఒకవేళ సిస్టమ్ ఉంది నేను ఒప్పుకుంటున్నాను, ఒక 4-5 తీయటమా, గేటును డ్యామేజ్ కొంచెం గేటును తీసి పక్కన వేయటమా, భయం పెట్టడం, అది కూడా 10% ల్యాండ్ అసలు పోనే పోతుంది. ఎందుకు మీరు నాకు అర్థమే అవుతలేదు అది అంటే నాకు అందుకని మనం అర్థం కావట్లేదు. ఎవడు కబ్జా చేస్తే పోతే అది చేయాల్సిందే, తప్పులేదు. ఎవడ వేరే వాళ్ళ ల్యాండ్ కబ్జా చేస్తే చేయాల్సింది. 10% ల్యాండ్ ఎందుకు చేస్తున్నారు? మనకు కావాల్సింది వాళ్ళే కంపౌండ్. మన దగ్గర డబ్బులు లేవు, గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, మున్సిపల్ దగ్గర డబ్బులు లేవు, జీతాలు లేదు మీ ముఖాల ఆర్మూర్లో. క్లీన్ చేసే సఫాయి వాళ్ళు అందరూ వచ్చి పొద్దుగాల 5 గంటలకు చల్లటి చల్లొచ్చారు నా దగ్గరికి, సార్ జీతాలు ఇవ్వమంటే. ఎవరు చౌహాన్ గారు మాజీ కమిషనర్ ఉన్నప్పుడు, అప్పుడు నేను ఫోన్ చేసి ఒక నెల జీతం ఇవ్వండి, వాళ్ళు క్లీన్ చేస్తున్నారు ఉన్నప్పుడు ఒక నెల జీతం ఇచ్చిన. అట్లాంటి దరిద్రులు ఎట్లా 10% ల్యాండ్లకి ఏంటి అవుతారు? ఇంకొకసారి దేవా మనం సీరియస్గా తీసుకోవడం, ఎవరో టీపీఓ అవసరమైతే కలెక్టర్తో మాట్లాడతాం,
మాట్లాడి మళ్ళీ ఏపీ
అవసరమైతే మున్సిపల్ కమిషనర్తో మాట్లాడతాను.
ఆ విషయం మాట్లాడేది మాకు కంప్లీట్ చేయాలి.
మీరు ఏదున్నా కానీ ఇంకోసారి ఆర్మూర్లో ఎక్కడ కూడా ప్రజలతోని నేను చెప్తున్నాను అంటే, మీరు ఇక్కడ 5 ఏళ్ళు పనిచేయాలనుకుంటే అధికారులు, మీరు ప్రజల జీతగాళ్ళని ఒంట్లో దగ్గర పెట్టుకుని ఉండండి. ఒక్కసారి మీరు జీతగాళ్ళు కాదంటే వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని ఏం చేస్తారో తెలియదు. మీరు మీ గౌరవంగా మీరు కాపాడుకోండి, ప్రజల గౌరవంగా వాళ్ళు కాపాడు. మీ మీద ఎప్పుడైనా ఇబ్బంది అయినప్పుడు నేనున్నాను మీ గురించి. మిమ్మల్ని ఎట్లా కాపాడుకోవాలో కూడా నాకు తెలుసు, వాళ్ళని ఎట్లా కాపాడుకోవాలో నాకు తెలుసు. కాబట్టి ఒకరినొకరు గౌరవించుకుంటే ప్రేమతో ఉందాం. అదేదో పాకిస్తాన్ బార్డర్ ట్రాక్టర్ ఎక్కించినట్టు మొత్తం డ్యామేజ్ చేయడం కరెక్ట్ కాదు, రైట్? అది ఒకసారి వీలే టీపీఓ స్పెషల్ అవసరం కమిషనర్తో సస్పెండ్ చేయించాం.